Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు పట్టణం నివాసులు మరియు సంయుక్త సేవా సంస్థ గౌరవ సభ్యులైన కె శ్రీనివాసరావు లలిత దంపతుల కుమారుడు జై సాయిరాం భవన్ పుట్టినరోజు సందర్భంగా Kavali పట్టణం భవితా కేంద్రం నందు ఉన్న మానసిక దివ్యాంగులకు సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు సురేంద్ర ద్వారా చికెన్ బిర్యానీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర, అభ్యుదయ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు పఠాన్ ఖాదర్ బాషా, భవితా కేంద్ర ఉపాధ్యాయులు మమత, లక్ష్మి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాఠశాల ఉపాధ్యాయులు మమత, లక్ష్మి మాట్లాడుతూ తమ పాఠశాలలో ఉంటున్న మానసిక దివ్యాంగులకు అన్నదానం చేసిన కె శ్రీనివాసరావు, లలిత దంపతులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామని తెలిపారు. ఆటో డ్రైవర్గా ఉంటూ నిత్యం సామా నిత్యం సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్రను అభినందించారు.
కుమారి సిరీస్ ఎటు కూర్చుందో ఆహా, ఎటు తిరిగి కూర్చుందో చూడు, అటు తిరిగి సక్కంగా కూర్చోవాలా.
తిని తింటుంది. పెరుగు చట్నీ వేసానా? మీ నాన్న మాల వేసిల్లా అయిపోయిందా?
టీ తాగు.
గోంగూర వేపించుకో. సరే పో.
ఆ, వాడు మంచి ఇంటెలిజెంట్ కదా మేడం.
ఆడపిల్లలు కాకుండా ఆ?
మామూలుగా పిల్లలు ఏం చేస్తారంటే బయట కదా అనేది ఆశపడిపోతారు.
ఆ.
కానీ వాడు నేను తిన్ను చేయకాకండి అని
ఆ, వాళ్ళ నాన్న చెప్తాడు.
కోడిగుడ్డు కూడా వేపించుకొస్తాను అబ్బాయా.
ఒక్కోసారి వద్దంటాడు. మేము ఏంటంటే అబ్బాయి కొంచెం బాగుంటది కదా అని తినమని చెప్తాం.
అలవాటు
ఆ, అంతే.
దేనిలో పెడదాం మేడం, ఒక ప్లేట్ వేసుకొని.
ఆ, అట్లా అని కాదు, దీని మీద మూత పెట్టేసి చల్లగా అయిపోద్ది.
ఏ మాకు మాకు పెడతారా?
తినిన తర్వాత వాళ్ళు
రాహుల్కి.
అలా
నేను పదకొండున్నర టిఫిన్ చేసా ఈరోజు.
తెలుగుదేశా?
ఈ అమ్మాయి బెంచ్ ఎక్కి మరీ చేస్తుంది.
నమస్తే సార్ అందరికీ. ఆ, సంయుక్త సేవా సంస్థ వాళ్ళు మాకు నవంబర్ ఇరవై తొమ్మిది తేదీన మాకు మా భవితా సెంటర్కి ఫుడ్ అరేంజ్ చేశారు. ఆ, వాళ్ళ లలిత శ్రీనివాసు లలిత వాళ్ళ కుమారుడు భవన్ భావన్ వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా ఆ, ఈ నెల మాకు ఇరవై తొమ్మిదవ తేదీన మా భవిత పిల్లలకి భో భోజనాన్ని అప్లై చేశారు, సప్లై చేశారు. అందువల్ల ధన్యవాదాలు.
భవితా కేంద్రంలో కావలి తుమ్మలపెంట రోడ్లో ఉన్నటువంటి భవితా కేంద్రంలో ఈరోజు సంయుక్త సేవా కేంద్రం ద్వారా ఆ, శ్రీనివాసరావు గారు, లలిత గారు దంపతుల కుమారుడు ఆ, భావన్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు భవితా పిల్లల్లో వికలాంగుల పిల్లలందరికీ ఫుడ్ను డొనేట్ చేశారు. Thank you sir. Cut చేయండి.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy,
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.